Welcome to Eagle Health. నేను మీ doctor Subrahmanyam, M D Ayurveda, Shri Gayatri Ayurveda multi speciality centre, Vijayawada. పక్షవాతానికి ఆయుర్వేద వైద్యం ద్వారా ఎటువంటి చికిత్సలు ఉన్నాయి? పక్షవాతం మనకి ఆల్రెడీ తెలిసింది, రెండు రకాల పక్షవాతాలు ఉన్నాయి మనకి. ఒకటి మెదడులో క్లాట్ అవడంలో వచ్చేది, రెండు మెదడులో బ్లీడ్ అవ్వడం వల్ల, అంటే రక్తనాళాలు లీక్, బ్లడ్ లీక్ అవ్వడం వల్ల కానీ లేదా రక్తనాళాలు పగలడం వల్ల కానీ హెమరేజిక్ అంటాం. So one is ischemic and other one is hemorrhagic. So రెండు రకాల ఎటువంటి పద్ధతులు ఆయుర్వేదంలో ట్రీట్ చేస్తాం. సో జనరల్గా మనకి ఆయుర్వేదంలో ఒక స్టాండర్డ్ గైడ్లైన్స్ ఉంది పంచకర్మ ప్రాసెస్లో. ఒకటి మెడిసిన్ ఓరియంటెడ్గా, రెండు పంచకర్మ ఓరియంటెడ్గా వైద్య చికిత్సలు అన్నమాట. సో మెడిసిన్గా మళ్ళీ మళ్ళీ మూడు రకాలు ఉంటుంది మనకి. హెర్బల్, ప్యూర్గా మనం హెర్బ్స్ యూస్ చేసి యూస్ చేస్తాం కొంతమంది పేషెంట్కి, అంటే వాళ్ళు మైల్డ్గా ఉన్న వాళ్ళకి, లైక్ బ్రాహ్మి, జ్యోతిష్మతి, లేదు మనకి ashwagandha. So simple herbal compounds use చేసుకుంటాం. అలా కాకుండా హెర్బో మినరల్ అనమాట. సో ఈ హెర్బ్స్ మినరల్స్ లైక్ గోల్డ్, సిల్వర్, ఈ మిక్స్ ఓరియంటేషన్ కొన్ని ఇస్తాం, కొన్ని ప్యూర్ గోల్డ్ మెడిసిన్సే ఇస్తాం. So depending upon the severity of the patient, అది మైల్డ్గా ఉందా, మోడరేట్ ఉందా, సివియర్ ఫార్మ్ ఆఫ్ స్ట్రోక్ ఉందా, దాన్ని బేస్ చేసుకొని మనం డ్రగ్స్ సెలెక్ట్ చేసుకుంటాం. సో మన అలోపతి లాగా Ayurveda is not rational therapy, individual therapy, one to one therapy. So patient యొక్క దోషం బట్టి, వాడి యొక్క కాన్స్టిట్యూషన్ బట్టి, పేషెంట్ యొక్క డిఫరెంట్ యాటిట్యూడ్స్ లైక్ వాడి యొక్క మానసిక స్థితి, డైట్ పరిస్థితి, తన తను చేసే పని బట్టి, ఇవన్నీ ఆస్పెక్ట్స్ దృష్టిలో పెట్టుకొని మెడిసిన్ సెలెక్ట్ చేస్తాం. బట్ మీకు అలోపతి అట్లా కాదు, స్టాండర్డ్ గైడ్లైన్స్ ఉంటుంది వాళ్ళకి, అటే ఫాలో అవుతారు. బట్ ఆయుర్వేదం కంపల్సరీగా పేషెంట్ ఓరియంటెడ్గానే డ్రగ్స్ సెలెక్ట్ అయ్యింది, అప్పుడే మనకి యాక్చువల్ రిజల్ట్ వస్తుంది. సో ఎట్లా పడితే మనం అట్లాగా ఈ పేషెంట్ ఈ మెడిసిన్ వాడుకుని, ఈ పేషెంట్ ఆ మెడిసిన్ వాడుకుని అప్పుడు సజెస్ట్ చేయకూడదు. That is a wrong according to our theory. So ఎందుకంటే ఒక్కొక్క పేషెంట్ ఒక మెడిసిన్ పనిచేస్తుంది, ఒక పేషెంట్కి మెడిసిన్ పనిచేయదు. ఆ పేషెంట్కి ఆయన తన యొక్క దోషం బట్టి మేము డ్రగ్స్ సెలెక్ట్ చేసుకుంటాం. అట్లాగే మన పంచకర్మ విధానం, పంచకర్మ ఎప్పుడైనా సరే త్రీ ప్రాసెస్ ఉంటుంది, పూర్వకర్మ, ప్రధాన కర్మ, పశ్చాత్ కర్మ అంటాం. పూర్వకర్మలో మనం స్నేహపానం చేస్తాం, అది ఘృతం ఇవ్వచ్చు, మనం తైలం ఇవ్వచ్చు. సో పేషెంట్ యొక్క కండిషన్ బట్టి, తన యొక్క బలం బట్టి మేము సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత మన ప్రధాన కర్మలో మనం విరేచన చేస్తాం. జనరల్గా విరేచన is the best line of therapy మేము ఎక్కువ అబ్జర్వ్ చేసేది. ఎందుకంటే మనం పక్వాశయగత వాతం తగ్గాలంటే జనరల్గా మన ఆయుర్వేద క్లాస్ ప్రకారం విరేచనం బాగా ఇండికేషన్గా ఉంటుంది మనకి. దాంతోపాటు ఫర్దర్ వస్తి మనం ప్లాన్ చేసుకుంటాం. నెక్స్ట్ ప్రాసెస్లో మనం నస్యం ప్లాన్ చేసుకుంటాం. నస్యం కూడా డ్రగ్స్ సెలెక్ట్ చేసుకుంటాం. పేషెంట్ యొక్క కండిషన్ బట్టి, తన యొక్క మజిల్ స్ట్రెంత్ బట్టి, తన యొక్క బలాబలాలు అన్నీ ఆస్పెక్ట్ చేసుకొని ప్రతిదీ కూడా ప్రొసీజర్స్ అన్నీ కామన్గా ఉంటాయి కానీ బట్ సెలెక్ట్ చేసే మెడిసిన్ అనేది మారిపోద్ది. That is based on the experience of the physician and the condition of the doctor. ఈ రెండు క్యాలిక్యులేట్ చేసుకొని మనం డ్రగ్స్ సెలెక్ట్ చేసుకుంటాం. లాస్ట్ వచ్చేసరికి పశ్చాత్ కర్మ. పశ్చాత్ కర్మలో మనం మేజర్ చూసే diet, A type of diet పేషెంట్కి డే వన్ నుంచి ఏమి ఇవ్వాలి.
సూప్ ఓరియంటేషన్కి ఎలా ఇవ్వాలి, వెజిటేబుల్ ఓరియంటేషన్ ఎలా ఇవ్వాలి, so A type of diet morning ఏం ఇవ్వాలి, మధ్యాహ్నం ఇవ్వాలి, సాయంత్రం ఇవ్వాలి, కంప్లీట్గా డైట్ అనేది మేమే ఫిక్స్ చేస్తాం. సో ఆ డైట్ ఓరియంటేషన్ ద్వారా తనకి ప్రాపర్ దాంట్లో ప్రోటీన్స్ ఎంత ఉండాలి, కార్బోహైడ్రేట్ ఎంత ఉండాలి, ఫ్యాట్ ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా మనం ప్రాపర్ వేలో మన న్యూట్రిషనిస్ట్ మనం అందరూ కూర్చొని డిస్కస్ చేసుకొని దాన్ని బట్టి పేషెంట్ ప్లాన్ చేస్తాం. సో ఈ త్రీ వేస్లో మనం పేషెంట్కి మెడిసిన్, పంచకర్మ, డైట్ ఈ మూడు, దాంతోపాటు ఫిజియోథెరపీ. సో ఈ నాలుగు ప్రాసెస్ ప్రాపర్గా ఒక సమపాలలో చేస్తేనే పేషెంట్కి అనుకున్న రికవరీ మనకి అనుకున్న టైంలో ప్రాపర్గా రీచ్ అవుతాం. సో దాంతోపాటు మనం డెఫినెట్గా అవుట్కమ్ అనేది మాత్రం కంపేర్ చేసుకుని చాలా బెటర్ అవుట్కమే ఉంటుంది. కంపేర్ నార్మల్ జనరల్ జరిగే రియాబ్స్ కంటే కూడా ఈ ఆయుర్వేదిక్ ఓరియంటేషన్గా పేషెంట్ రికవరీ అనేది బెస్ట్ అవుట్కమ్ ఉంటుంది, బెటర్ అవుట్కమ్ ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి, డెఫినెట్గా నేను దానికి సలహాలు ఇస్తాను మీకు. Thank you for watching Eagle Health. Thank you.
Like and subscribe Eagle Health and Beauty.